వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మాస్టర్ జీకి, ఇక్కడ విచ్చేసిన అందరికీ నన్ను ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు. దానిపాటు ధాత్రి వెల్ఫేర్ అసోసియేషన్ ఇట్లా ధన్యవాదాలు. ఈరోజు రామ్ సార్ జన్మదినం ఆ వేడుకలు జరుపుతున్నాము. ఏంటంటే సార్ పుట్టింది పంజాబ్ స్టేట్లో. దానిపాటు చదువు అయిన తర్వాత ఎక్స్ప్లోజన్ డెవలప్మెంట్ రీసెర్చ్ దాంట్లో జాయిన్ అయ్యారు సార్. నేను నిన్న చరిత్ర చదివినాను సార్ గురించి. అక్కడ జరిగే దళితులకు అన్యాయం, క్యాస్ట్ డిస్క్రిమినేషన్కి ఒక రిజల్యూషన్ తీసుకురావాలి ఒక ఆలోచన సార్కి వచ్చేసి DS4 ఒక సంస్థను స్థాపించారు. దాని తర్వాత Backward Classes Muslim Employees Federation ఇట్లా 1971లో ఎస్టాబ్లిష్ చేశారు. అదే అన్యాయం, అదే బీసీలకు దళితులకు అన్యాయం జరుగుతుంది. ఒక పొలిటికల్ మూమెంట్ తేవాలి, రెజల్యూషన్ తేవాలని బీఎస్పీని ఫౌండ్ చేశారు 1984లో. దాని తర్వాత బీఎస్పీని సక్సెస్ఫుల్గా పార్టీగా, నేషనల్ పార్టీగా ఎస్టాబ్లిష్ చేశారు. చాలా పెద్ద చరిత్ర సార్ది. ఏంటంటే సమాజంలో అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. దాంట్లో కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో right to equality, free from discrimination ఉంది. దాంట్లో ఏంటంటే బీసీలకు చిన్న చూపు చూడడం చాలా బాధాకరం విషయము. ఇప్పుడు మన సార్ ఏంటంటే చాలా ఫైట్ చేశారు బీసీల కోసం, దళితుల కోసం, ఈక్వల్ జస్టిఫికేషన్, ఈక్వల్ న్యాయం జరగాలని. మనం ఇట్లా బీసీలు ఏంటంటే 50% పైన బీసీలు ఉన్నారు. కానీ మనం ఏమవుతున్నాం అంటే వేరే పార్టీలకు బానిసలు అవుతున్నాం. మనం అన్ని ఆర్గనైజేషన్లు, అన్ని సంస్థలు కలిసి ఒక ప్లాట్ఫామ్కి వచ్చి మన బీసీనే, మన బీఎస్పీ పార్టీ లేదంటే ఒక తెలంగాణలో పార్టీని స్ట్రాంగ్ ఎందుకు చేయొద్దని నా ఒక ఆలోచన. బీసీలు ఎందుకు వేరే పార్టీలకు, రెడ్డిలకు, హయ్యర్ క్యాస్ట్ వాళ్ళకు మనం ఎందుకు సపోర్ట్ చేయాలి, బీసీలు సీఎం ఎందుకు అవద్దని నా ఒక ఆలోచన. దానిపాటు ఏంటంటే ఈ మూమెంట్ని, ఈ యొక్క గ్రేట్ లీడర్స్ని గుర్తు చేయడం మాకు ఒక ఎనర్జీని, మోటివేషన్, ఇన్స్పిరేషన్ ఇట్లా మాకు వస్తుంది. ఫర్దర్ ఇట్లా మేము ఇట్లా వాళ్ళలాగా పని చేయాలని కృషి చేస్తాం. మనందరం ఐకమత్యమై ముందు వెళ్దాం. బీసీలను నెక్స్ట్ లెవెల్లో గవర్నమెంట్ తెద్దాం. పోయిన గవర్నమెంట్ ఇట్లా దళిత్ని సీఎం చేద్దామని రాంగ్ కమిట్మెంట్ ఇచ్చారు. దళిత్ని ఏం సీఎం చేయలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లా కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలన్నారు. కాంగ్రెస్ వచ్చింది కానీ మార్పు అయితే రాలేదు. కాంగ్రెస్ వల్ల చాలా మంది జనాలు ఇబ్బంది పడుతున్నారు. ఈ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్, మన తెలంగాణ మార్కెట్ మేజర్గా రియల్ ఎస్టేట్ పైన ఆధారం ఉంది. కాబట్టి రియల్ ఎస్టేట్ లోగా నడుస్తుంది. దానివల్ల చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఒక 3 రోజుల కింద ఆ తల్లి తండ్రి కలిసి ఇద్దరు చిన్న పాప అండ్ చంపేశారు ఇద్దరు విషం ఇచ్చి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్ సస్టైన్ కావాలి, ఫైనాన్షియల్గా సస్టైన్ కావాలంటే డబ్బులు లేదు. ఆ పరిస్థితిలో ఇప్పుడు తెలంగాణ నడుస్తుంది. కొంచెం నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి దీని మీద కొత్త పాలసీస్ ఏదన్నా ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి, అందరికీ మేలుగా నిలబడాలని నేను కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్జీకి ధన్యవాదాలు. Thank you so much.
Sorry ass DJ.